అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో మీకు గిరిజనులు వాడిన అరుదైన ఐటమ్స్ ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను, చూడండి. ఇవి చూడండి, అప్పట్లో వాడిన వీటిని మెడలో గంటలుగా వాడతారు. వీటిని మువ్వలు అంటారు. వీటిని మువ్వలు రకాల సైజులు, రకరకాల సైజులు. ఇది చూడండి, ఇది వేరే సైజులో ఉంది. రకరకాల సౌండ్లతో రకరకాల వేరు వేరు వేరియేషన్లు ఉన్నాయి. ఇవి అయితే మరీ చిన్నవండి, చూడండి, మరీ చిన్నవి అయితే. ఇది ఇది చూడండి, దుప్పి. ఇదైతే దుప్పి కొమ్మండి, చూడండి. ఇది పుర్రి, పుర్రి లోపల భాగం ఇది. ఇది చూడండి, ఇది పై భాగం. ఇటువైపు ఇది ఇక్కడ వరకు బాడీ లోపల ఉంటుంది, ఇక్కడ నుంచి పై భాగం. ఈ పై భాగం ఉన్నది ఊడిపోయింది దీనికి. ఇటువైపు ఉంది చూడండి, దుప్పిది అనమాట. ఇది దుప్పి నెత్తి మీద పై భాగం, ఇది లోపల భాగం. చూడండి ఎంత దాని పుర్రె. నెక్స్ట్ గిరిజనులు రక్షణగా వాడే కడియాలండి ఇవి. ఎవరైనా అటాక్ చేసేటప్పుడు చేతులతో వీటిని వీటిని పెట్టి కొట్టేవాళ్ళు. వెంటనాడు పడిపోవాల్సిందే ఎలాంటి వాడైనా సరే. చూడండి, ఈ జాయింట్ ఇక్కడ జాయింట్ వస్తుంది, ఇక్కడ జాయింట్ వస్తుంది. అలాగే ఇది కూడా సేమ్ అండి, రెండు పీసులు ఉన్నాయి. నెక్స్ట్ వేరే పీసులు చూడండి, వేరే ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది నడుము పెట్టుకునే వడ్డానం. ఇది మన గిరిజన శాఖలో వీటిని నడుముకి వడ్డానంగా పెట్టుకునేవాళ్ళు. ఇది చూడండి, దీని సిస్టమేటిక్ ఇక్కడ ఇలా తీసుకుని ఇది లాకప్, ఇది ఇలా పెట్టుకుంటారు. ఇది ఇలా తీసుకుని ఇలా పెట్టుకుని ఇది హోల్ ఉంటుంది, హోల్ ఫిట్ చేసి ఇది ఓపెన్ అవ్వకుండా దీన్ని ఇలా ఫిట్ చేస్తారు. ఇది ఇలా వస్తుంది చూడండి, వడ్డానం ఇది. ఇప్పుడు ఇవన్నీ మానేశారు, మామూలుగా ఎవరి మటుకాలు వేరే మోడల్ చేపించుకుంటున్నారు. ఓన్లీ గిరిజన శాఖల వాళ్ళు వీటిని వాడేవారు. అది ఓల్డ్ ఆర్టికల్గా దీన్ని మనం తీసుకున్నాము. కట్ చేసాం చూడండి, బాక్స్ ఇది.
టిఫిన్ బాక్స్ అన్నీ ఓల్డ్. ఇదైతే కాటుక భరణ, కాటుక భరణ అండి. ఇది పూర్వం కాటుక పెట్టుకునేవారు దీంట్లో. ఇక్కడ నుంచి లాక్ ఓపెన్ అయిద్ది, ఇందులో కాటుక ఉంటుంది. ఇది ఇరిగిపోయింది. ఇదైతే అడుగు పంది దంతం అండి. ఇది చూడండి, అడుగు పంది అడుగు పంది దంతం ఇది కూర. నెక్స్ట్ ఇవన్నీ ఓల్డ్ అప్పట్లో వాడిన వస్తువులండి ఇవన్నీ చూడండి. అలాగే ఇప్పుడు మీకు అప్పట్లో వాడే గంజాయి గంజాయి వాడేటప్పుడు ఉపయోగించిన ఐటమ్స్ అండి ఇవి చూడండి. ఇందులో గంజాయి పెట్టి ఇక్కడ నోటితో లాగేవాళ్ళు పొగ. ఇది ఒక రకం చిన్నది, ఇదైతే దాని మీద కొంచెం పెద్ద సైజు. పైన గంజాయి వేయడం, ఇక్కడ నుంచి పీల్చేవాళ్ళు. ఇవి కొంచెం ఎక్కువ దమ్ము పట్టే వాళ్ళకండి ఇవి చూడండి. ఇందులో గంజాయి పెట్టి ఇక్కడ నుంచి లాగేవాళ్ళు. దాని మీద ఇంకొంచెం పెద్దదండి.
ఇది పెద్దది.
నెక్స్ట్ ఇది కడియం అండి. ఇది రక్షక కవచం కింద వాడేవారంట అప్పట్లో. దీన్ని చేతికి వేసుకుని లేడీస్ ఎవరన్నా అటాక్ చేసేటప్పుడు దీంతో కొట్టేవాళ్ళంట. అలాగే ఇది కూడా కడియం అండి. ఇది ఒక రకం కడియం చూడండి, ఎంత చక్కగా చేశారో డిజైను చూడండి. అలాగే ఇది కాళ్ళకు పెట్టే కడియాలండి ఇవి. సౌండ్ కూడా వస్తున్నాయి చూడండి. అప్పుడులో కడియాలకు కూడా డిజైన్ చేసేది అంతా రాగి ఐటమ్స్ అండి ఇవన్నీ, రాగితో చేసినవి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో డిజైన్ అది చూడండి. ఇటువైపు కూడా చూడండి డిజైన్ ఎంత చక్కగా చేశారో. ఒకవైపు డిజైన్ ఉంది, అంటే పైకి కనిపించేది డిజైను, అడుగు ప్లెయిన్ చూడండి. ఇవన్నీ అరుదైన ఐటమ్స్ అండి. ఇది ఒక రకం. నెక్స్ట్ ఇది కూడా, ఇది వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉందండి. చూడండి డిజైన్ ఎంత చక్కగా చేశారో. చిక్కుడు చూడండి, ప్రతి చోట ప్రతి బాటంలోనూ చెక్కుడు ఉంది చూడండి. నాలుగు రకాల పాయింట్లు వచ్చినాయి దీనికి. చిక్కుడు చూడండి ఎంత చక్కగా చెక్కారో.
ఇంకా ఇవి కూడా చూడండి, ఓల్డ్ ఆర్టికల్స్ ఇవి. మన పూర్వీకులు వాడిని దేవుడి దగ్గర ఆరతి ఇందులో నూనె వేసి ఒత్తి పెట్టి వెలిగించుకునేవారు, దేవుడి దగ్గర పెట్టుకునేవారు దీన్ని. అలాగే ఇది కూడా అందులో ఇది ఒక రకం. ఇది ఇది కూడా పైన దాంట్లో నూనె వేసి అటువైపు ఒత్తి పెట్టి వెలిగించేవారు. ఇది దేవుడి దగ్గర వాడేవాళ్ళు మన పూర్వీకులు. చూడండి డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ ఇదైతే ఇత్తడండి, ఇది ఇత్తడి ఐటమ్. ఇది ఇది కూడా ఇత్తడే. ఓకే స్నేహితులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. ఓకే బాయ్, మరొక డీటెయిల్స్ వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.